అప్పుడప్పుడు నాకు పెద్ద సందేహం వస్తుంటుందండి, దేవుడు మార్చాలా మనిషి మారాలా? దేవుడు మార్చాలా మనిషి మారాలా? చెప్పండి మీరు. ఎవరో ఒకరు గట్టిగా చెప్పండి. ఇద్దరు కాదు, ఒక్కరే. మనిషే మారాలి. ఎస్, అలాగని కూడా దేవుడు అందరినీ మార్చేయచ్చు, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ. అంతే కదా. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ దేవుడు మార్చేశాడు అనుకో, ఇక మన సువార్త ఎందుకు, కరపత్రాలు పంచడాలు ఎందుకు, లేడీస్ సెమినార్లు ఎందుకు, చిల్డ్రన్ సెమినార్లు ఎందుకు, పబ్లిక్ మీటింగ్లు ఎందుకు చెప్పండి? దేవుడే మార్చేస్తే. మరి పౌలు గారు ఈ పదప్రయోగం చేయటంలో ఆయన ఉద్దేశం ఏమైనా ఉందా? రక్షణ పొందవలెనని నా హృదయాభిలాష, హృదయపూర్వకంగా నేను అనుకున్నాను మీరు రక్షణ పొందాలని. వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన అయి ఉన్నది. వారు మారాలని. ఏమంటే రక్షణ పొందవలెనని, రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన అయి ఉన్నది. పాపం ప్రార్థన చేస్తున్నాడట, వాళ్ళు మారాల తండ్రి అని, మార్చు తండ్రి అని కాదు, వాళ్ళని మార్చే తండ్రి అని ప్రార్థన చేయటం లేదు. రక్షణ పొందవలెనని, వలెనని, రక్షణ పొందవలెనని. పొందితే పొందుతారు, లేకపోతే పొందరు. కానీ వాళ్ళు రక్షణ పొందకూడదని ఎవరు ప్రార్థన చేయలేరు కదా, తప్పు కదా ప్రార్థన. అందుకే ప్రార్థన వలన వాళ్ళు మారాలని నేను అనుకుంటున్నాను.
మనసే ఏ కోణంలోనైనా దేవుడి గురించి ఆలోచిస్తే ఎంత బండ హృదయాలైనా పౌలు గారి ప్రసంగాలకు మారిపోతారండి. కానీ వాళ్ళు మారలేదు, వాళ్ళు మారలేదు. అంటే రాక్షస హృదయం. దేవుడు ఇలాంటి వాళ్ళందరి గురించి రోమాపత్రిక ప్రారంభంలో మనం చదువుకొని వచ్చాం. ఆయన ఎత్తుబడే ఇది ఎంత క్రూరులో వ్రాశాడు ఆయన 24 1వ అధ్యాయంలో, రోమపత్రిక 1వ అధ్యాయంలో 24వ వచనంలో ఏం రాశాడు?
ఈ హేతువు చేత
ఈ హేతువు చేత
వారు తమ హృదయముల దురాశలను అనుసరించి
వారి హృదయాలలో దురాశలున్నాయి, వాటిని అనుసరించి
తమ శరీరములను
తమ శరీరాలని
పరస్పరము అవమానపరుచుకొనున్నట్లు
పరస్పరము అవమానపరచుకున్నట్లు. పరస్పరము శరీరాన్ని అవమానపరచుకోవటం ఏంటి ఏమండి? శరీరాన్ని ఏంటన్నా
తమ శరీరములను
తమ శరీరాలని
పరస్పరము అవమానపరుచుకొనున్నట్లు
ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు శరీరాలని అవమానపరుచుకుంటున్నారు. దేవుడు నాలుకిచ్చాడా? నాలుకని మజ్జిగ బద్దలు చేసి ఇటొక చెంప అటొక చెంప ఉంచుకున్నాడు. ఆడు మనుషుడా, క్రూరుడా, జంతువా? నాలిక మధ్యకి కట్ చేసి ఇటొక ముక్క అటో ముక్క, పాములాగా రెండు రెండు నాలుకలు ఉన్నట్టు. కొంతమందిని చూసారా ఈ మధ్య యూట్యూబ్లో? వాళ్ళు తెల్లగా ఉంటారేమో, Europeans, Americans, Australians, Chinese, Japanese, Philippines, రంగురంగుల బొమ్మలండి శరీరం నిండా, పులి బొమ్మలు, పక్షి బొమ్మలు, టాటూస్ అంటారు వాటిల్ని.
చూసారండి, దేవుడిచ్చిన చక్కని దేహం, మంచి రూపం, మంచి కళ్ళు, మంచి చెవులు, మంచి కాళ్ళు, చేతులు. దేవుడు తనకు నచ్చినట్టుగా తాను బొమ్మను చేస్తే ఆ బొమ్మను వీడికి నచ్చినట్టుగా మేకప్ చేస్తున్నాడు. పరస్పరము. చివరికి ఎలా తయారయ్యారు? బట్టలు కట్టుకుని ముడుకుల దగ్గర వెనక శుభ్రంగా చింపేసుకొని వేసుకునేటంత ఎత్తుకొచ్చేసారు. ఇప్పుడు బట్టలు చింపేసుకోవటమే. ఒకప్పుడు అలాంటి అడుక్కున్నోడు వచ్చాడు మన ఇంటి ముందుకి, అమ్మా ధర్మం చేయండి తల్లి అని. అయ్యో పాపం బట్టలు చిరిగిపోయాయి, అమ్మా మీ దగ్గర ఏదైనా బట్ట ఉంటే ఇవ్వండి తల్లి అని. అడుక్కున్నోళ్ళు గుర్తుకొచ్చేస్తున్నారు ఇలా చూడగానే ఆ సినిమా యాక్టర్లని. వారి శరీరములను ఒకరికొకరు
పరస్పరము అవమానపరుచుకున్నట్లు
పరస్పరము అవమానపరుచుకున్నట్లు
దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను.
దేవుడు వారిని అపవిత్రకు అప్పగించాడు. ఛే, ఉండరు బాబు పొండి. ఏ కోణంలో కూడా
టాటూ, జంతు టాటూ.
టాటో తొడ మీద
వీపు మీద.
తోడేలు, అది తొడ మీద తోడేలు, ఇందాక వీపు మీద తోడేలు, ఇంకా నువ్వు భద్రపరిచిన ఏమైనా ఉంటే చూపించరా. వీపు మీద తోడేలు చెప్తాను రా. ఈ రెండనే బా చాలా ఉన్నాయండి బాబు. ఇలాడమా రంగురంగులు, ఎరుపు, పసుపు, ఆకుపచ్చ టాటూస్ అట. ఈ మధ్య ఒకడు ఎక్కడేసుకున్నాడండి టాటూ. ఎక్కడెందుకు వేసుకున్నాడు? శరీరాన్నట పరస్పరము అవమానపరుచుకుంటున్నారట.
అవమానపరుచుకున్నట్లు
ఆ భ్రష్ట మనస్సుకు దేవుడు వారిని.
అప్పగించెను.
వీళ్ళకి ఎన్ని బొమ్మలు కావలిస్తే అన్ని బొమ్మలు వేయించుకుంటారు. అప్పండి ముఖాన్ని వికారం. ఇదిగోండి మెడ మీద వేసుకున్నాడు ఫ్లవరు.
ఇక్కడ పక్షిలా ఉంది రెక్కలు. ఏమండి ఏంటండి వాళ్ళకి ఆ సరదా నాకు అర్థం కాదు. ఇదిగోండి టాటో సైన్యం. ఈవిడికి చెవు ముందు ఒకటి, చెవు వెనకాతల కిందకు ఒకటి. చక్కనైన దేవుడు ఆకారాన్ని ఇచ్చాడు వాళ్ళకి. ఈవిడికి తల వెంట్రుకలు అక్కడ పడిపోయినట్టు కట్ చేస్తే ఏమనాలండి వీళ్ళని? వీళ్ళని చూసి ఏమనాలి మనం? మనం చూసి వీళ్ళని ఏమనాలి? పిచ్చి పట్టింది.
అది
అదండి ఆదం వచ్చాడు.
చరచ
వీడికి మరి చెడ్డీ ఉందో లేదో తెలీదు.
ఉంది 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 చరచపుల్ల తయారయ్యాడు.
ఇది చిరతపులే. ఎంత ఘోరం అండి, ఎంత ఘోరం. ఏమండి మనమే ఇంత అసహించుకుంటున్నాం కదా, దేవుడు చూసి ఏమనుకుంటాడు వీళ్ళని? దేవుడు చూసి ఏమనుకుంటాడు? వీళ్ళందరినీ చంపేయాలి. 400 మంది వచ్చారు ఇప్పుడు. కేరళలో జరిగిన ఉప్పెనకి 400 మంది శవాలు ఇంకా తవ్వకాల్లో వస్తున్నాయట. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం తప్ప Andhra Pradesh east Godavari, west Godavari, Guntur, Vijayawada మొత్తం స్మాష్ అవుట్, మునిగిపోతుంది. మనమే మన పిల్లలకి డబ్బులు పంపాం కిందటి వారం. ఇకపోతే రాష్ట్రాలు నేపాలు, అస్సాము, ఛత్తీస్గఢ్, బీహారు, కిందకొస్తే అక్కడ వస్తే మహారాష్ట్ర, బొంబాయి మునిగిపోద్దట. కిందకు దిగితే కన్నడ, కర్ణాటక, చెన్నై, తమిళనాడు, అదే కేరళ మునిగిపోతుంది, అన్నీ మునిగిపోతున్నాయి. మనం ఒడ్డు ఒడ్డున బాగున్నాం. కేరళ విలయం 33-1 331 మంది చచ్చారు. చేరిన మృతుల సంఖ్యది కేరళలోని వయనాడ్ కొండచర్యలు విరిగబడి పెద్ద పెద్ద పెద్దవి చేయరా
విరిగిపడిన ఘటనలో
విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య 331కి చేరినట్లు తెలుస్తోంది. శిథిలాల వెలుగు తీస్తున్న కొద్దీ మృతదేహాలు బయటపడుతుండటంపై సహాయక బృందాలు సైతము ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. ఈ సంఖ్య 400 దాటొచ్చని అంచనా. మరోవైపు 200 మందికి పైగా గల్లంతు కాగా వారి అచూకీ కోసం బృందాలు గాలిస్తున్నాయి. ఇప్పటి వరకు 116 మృతదేహాలను సంబంధిత కుటుంబాలకు అప్పగించినట్లు అధికారులు తెలిపారు. మీరు బాగున్నారా? మీరు బాగున్నారా లేదా చెప్పండి. మాధవలసి వస్తారా? రారా? మాధవలసి వస్తే ఉంటారు, లేకపోతే మీరే ఆన్సర్ చేసుకోండి. దేవుని పిల్లలు గనుక నేను ఎప్పుడూ ప్రార్థనలో ఒకటి గుర్తు చేసుకుంటాను. యేసు పుడతాడు కదా, పుట్టేటప్పుడు దేవదూతలు వస్తాయి. దేవదూతలు వచ్చామన్నాయి,
సర్వోన్నతమైన స్థలములలో లూకాసువార్త
ఓ అప్పలస్వామి, బైబిల్ చెప్పరా, నువ్వు చదివేస్తేలాగా. లూకాసు వార్త 2వ అధ్యాయం 14వ వచనం.
2వ అధ్యాయం 14వ వచనం.
లూకాసు వార్త 2వ అధ్యాయం 14వ వచనం.
2వ అధ్యాయం 14వ వచనం. సర్వోన్నతమైన స్థలములలో
సర్వోన్నతమైన స్థలములలో
దేవునికి మహిమయు,
దేవునికి మహిమ కలగాలి,
ఆయనకిష్టులైన మనుష్యులకు
ఆయనకు ఇష్టులైన మనుష్యులు. అండర్లైన్ చేయండి దాన్ని. ఆయనకు ఇష్టులైన మనుష్యులు, ఆయన ఇష్టపడిన వారు, ఆయనను ఇష్టపడిన వారు, ఆయన ఇష్టపడిన వారు. రెండు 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 జాగ్రత్తగా వినాలి. ఆయనను ఇష్టపడిన మనము, మనల్ని ఇష్టపడిన ఆయన.
లవ్ బోత్ సైడ్స్ ఉండాలి, ఒక సైడ్ ఉండకూడదు. ప్రేమ ప్రియుడికి ప్రియురాలికి ఒక సైడ్ ఉంటే సరిపోద్దా? ఒక సైడ్ ఉంటే సరిపోద్దా?
వన్ సైడ్లో.
వన్ సైడ్ లవ్ పనికిరాదు, బోత్ సైడ్ లవ్ ఉండాలి. నువ్వు ఆయన్ను ప్రేమించాలి, ఆయన నిన్ను ప్రేమించాలి. మిమ్మల్ని ప్రేమించిన వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించినటువంటి మీ వాళ్ళను మీరు వన్ సైడ్ లవ్ చేస్తున్నారా? ఆ వన్ సైడ్ లవ్ మోసం, వద్దు, అలా చేయకండి. చేస్తే లవ్ చేయండి, లేకపోతే మానేయండి. దేవుడిది టూ సైడ్ లవ్. దేవదూతలు ఏమన్నారు?
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు,
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ,
ఆయనకిష్టులైన మనుష్యులకు
ఆయనకు ఇష్టులైన మనుష్యులకు
భూమి మీద సమాధానము కలుగును.
భూమి మీద సమాధానము కలుగుగాక. భూమి మీద సమాధానం ఎవరికి ఉంటుందని బైబిల్ చెప్పింది, దేవుడు చెప్పాడు.
సమాధానపరు
అందుకే అండర్లైన్ చేసుకోమన్నాను. భూమి మీద ఎవరికి సమాధానం ఉంటుంది?
ఆయనకిష్టులైన
ఆయనకిష్టులైన మనుష్యులు.
మనుష్యులకు.
అవునా? కొంతమంది చూడండి, ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు, ఉంటారా? సరదాగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, నవ్వుతూ ఉంటారు. కొంతమంది ఏడుపు ముఖాలతో ఉంటారు, ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటారు, ఎవరో చచ్చిపోయినట్టు ఉంటారు. మరి మీరు దేవునికి ఇష్టులా? దేవునికి ఇష్టులైన మనుష్యులా? మీకు అన్ని సుఖాలే, మీకంతా కాపుదలే. భోజనం దగ్గర కూర్చుంటాను, తండ్రి ప్లాట్ఫారం మీద ఉన్న వాళ్ళకు భోజనాలు, ఆహారం లేక భోజనాలు, అడుక్కుతున్న వాళ్ళకి భోజనాలు, ఆకలితో ఉన్న వాళ్ళకి ఆకలి తీర్చండి అనే ప్రార్థన నేను చేయను. ప్లాట్ఫారం మీద తిరిగిన వాళ్ళకు నువ్వు అన్నం పెట్టమంటావేటి? వాళ్ళు ప్లాట్ఫారం మీదకి ఎందుకు వచ్చారు? చర్చిలో ఉండలేక, దేవుని దగ్గర ఉండలేక. పోనీ పని చేయండి, ప్లాట్ఫారం మీద ఎవరి దగ్గరికైనా వెళ్ళి, బాబు ప్రభువుని నమ్ముతావా అని అడుగు, అన్నం పెడతానని చెప్పుకో, కుమ్మేస్తారు. లేకపోతే ప్రభువుని నమ్ముతావా అంటే ఏమంటారు అంటాడు.
వాళ్ళకెందుకు మనం అన్నం పెట్టమనాలి? అందుకే నేను ప్రార్థన చేసినప్పుడు భూమి మీద మీకిష్టులైన వారికి మంచి పోషకాహారాన్ని ప్రసాదించు తండ్రి అని అడుగుతాను. ఆ ప్రార్థన మీరు చేయాలి. భూమి మీద మీకిష్టులైన పిల్లలకు మంచి ఆరోగ్యకరమైన భోజనాన్ని పెట్టు తండ్రి. అది కరెక్ట్ ప్రేయరు. పడుకునేటప్పుడు తండ్రి నిద్రలోకి వెళుతున్నాం, భూమి మీద మీకిష్టులైన పిల్లలకు ప్రకృతి వలన కానీ మరే ఇతరత్ర కారణాల వలన కానీ ఎలాంటి అపాయము లేకుండా వారిని కాపాడండి అని ప్రార్థన చేస్తాను. ఈ ప్రార్థనలో నేర్చుకోండి. ఓ మైకు దొరికింది కదా అని బద్దలు కొట్టేయకండి, బైబిల్ ప్రసంగం చేసేయకండి. దేవా మమ్మల్ని అడగక ముందే అన్ని ఇచ్చేస్తాను అన్నావు కదా, వీటి దేవుడు జ్ఞాపకం చేస్తుంటారండి, మర్చిపోయాడేమో దేవుడని. దేవుడికి బైబిల్ చెప్తావేటి నువ్వు సోంబేరివి, దేవుడికి బైబిల్ చెప్తావా? ఆయన తెలీదా? అడగక మునిపే అన్నీ ఇచ్చేస్తానన్నావు తండ్రి. ఎవరినన్నాడు అడగక ముందు అన్నీ ఇస్తానని? మనల్ని ఆయన పనిలో ఉన్న వారికి అది. ఆయన బైబిల్లో ఒక వచనం చూసి ఇంకా అది కన్ఫర్మ్ చేసేస్తావా? 66 పుస్తకాలు రా నాన్న, 66 పుస్తకాలు. ఇవన్నీ ఒకదానికొకటి ఒకదానికొకటి లింకు. ఈ లింకులన్నీ కొట్టుకొని నువ్వు వెళ్ళాలి. అర్థమైందా? అప్పుడు నీకు తెలుస్తుంది, రిజల్ట్ వస్తుంది. మన తాలూకావి చూస్తారు, ఏంటి ఎందులోనో చూస్తారు, మన ఇన్కమ్ ట్యాక్స్లోను
ఆడిట్ రిపోర్ట్స్ అవి.
ఆడిట్ రిపోర్ట్లోను కంప్యూటర్లో చూస్తారు. మొట్టమొదటిది మంది ఆధార్ కార్డు. ఆధార్ కార్డు కొట్టగానే నీకు ఇంకెక్కడైనా దొంగ ఆధార్ కార్డులు ఉన్నాయేమో తెలిసిపోద్ది. నీకే మళ్ళా ఇంకే card, Pan card తెలిసిపోద్ది.
PAN card.
నీకు ఎన్ని అకౌంట్లు బ్యాంకుల్లో ఉన్నాయో టప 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 పడిపోతుంటాయి. తెలుసా మీకు?
నాకు ఆంధ్రా బ్యాంకులో అకౌంట్ ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ తెలియదులే అంటావు. నువ్వు అమాయకుడివి. నీకెన్ని బ్యాంకుల్లో అకౌంట్ ఉందో విదేశాల్లో కానీ స్వదేశంలో కానీ అన్ని వరుసగా పడపడ పడపడ పడ. అమ్మ, ఇవన్నీ నా అకౌంటే, నీయేరా బాబు. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు కనబడిపోతున్నాయి అవి. అందుకే తెల్లవారు 5వ గంట కల్లా తెల్లవారు వచ్చేస్తారు. నువ్వు ఈ లెక్క ముందే హలో అని లేపుతారు, లోనకు వచ్చేస్తారు, పెట్లు ఇప్పేస్తుంటారు, బీరువాల నుంచి బట్టలు బయటకు విసిరేస్తుంటారు, గోడలు కొడుతుంటారు టక టక టకమని. ఏమైనా గొల్ల శబ్దం వస్తుందో లోపల నోట్లేసి ప్లాస్టింగ్ చేస్తాడు. మనిషి ఇంత జ్ఞాని అయితే దేవుడు అమాయకుడా? ఆయన అమాయకుడు అనుకుంటున్నావు ఆయన్ని, అది నీ అవివేకం. నీ మాట విండ దేవుడు. దేవుడికి అసహ్యం వచ్చేసిందండి మనుషుల మీద. అసహ్యం వచ్చి అంటున్నాడు, చదవరా
రోమా రెఫరెన్స్ చెప్తారు.
1వ అధ్యాయం రోమా
24వ వచనం.
24.
వారు తమ హృదయముల దురాశలను అనుసరించి
వారి హృదయముల దురాశలను అనుసరించి, దేవుడికి తెలిసింది చెప్తున్నాడు వినండి. మన గురించి దేవుడికి తెలిసింది.
తమ శరీరములను
తమ శరీరాలను పరస్పరము అవమానపరుచుకొనుచు
పరస్పరము అవమానపరుచుకొనున్నట్లు దేవుడు వారిని
దేవుడు వారిని
అపవిత్రతకు అప్పగించెను.
అపవిత్రకు అప్పగించును. కంపు వెధవల్ని చేశాడు. కంపు వెధవలు. అపవిత్రత అంటే కంపు. కంపు అయిపోతావు నువ్వు దేవుడు దృష్టిలో కంపు. నువ్వు ఎంత చక్కగా తయారయ్యి మంచి బట్టలు వేసుకొని మంచి సెంటు కొట్టేసుకొని గుడిలో వచ్చి కూర్చున్నా దేవుని దృష్టికి నువ్వు కంపు. మనస్సు మంచిదై ఉండాలి, హృదయం మంచిదై ఉండాలి. నీ ప్రేమలో మాయండకూడదు, నీ మాటలో మాయండకూడదు, నీ ఆలోచనలో మాయండకూడదు, నీ నడతల్లో మాయండకూడదు, నీ చేతల్లో మాయండకూడదు. ఇవన్నీ మీరు క్లీనప్ చేసుకోవాలి. మీరు ఏం పని? ఈవేళ క్లాస్ అయిపోద్ది, ఇప్పుడు వెళ్ళిపోతారు 2-3 నిమిషాల్లో. రేపు క్లాస్ అయిపోద్ది, 12 గంటలకు వెళ్ళిపోతారు. మళ్ళీ రేపు రాత్రి క్లాస్ అయిపోద్ది, 8 గంటలకు వెళ్ళిపోతారు. మళ్ళా సాటర్డే కదా. మరి ఈలోగా మీ హృదయాన్ని మీరు క్లియర్ చేసుకోరా, క్లీన్ చేసుకోరా, కడగరా, దాన్ని మారరా మీరు?
అలా మారాలనే, రక్షణ పొందవలనని నా హృదయాభిలాష వారి విషయమై, యూదుల విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనై ఉన్నది. అంత మంచివాడండి, వాళ్ళందరినీ బాగుపడమంటున్నాడండి. నాలాంటి బాధే కదండి. ఇప్పుడు నేను కూడా మిమ్మల్ని అలాగే కదా, ఏదో రకంగా పిల్లల్ని మంచి మార్గాన్ని నడిపిద్దాం, మంచి మార్గాన్ని నడిపిద్దాం అంటే మారటం లేదండి. ఎక్కువ మంది మెజారిటీ మారటం లేదు. మరి దేవుడు ఎప్పుడు అలాంటి అవకాశం మీరు మారినట్టుగా నేను చూస్తానో అది దేవునికి విడిచిపెడతాను.